ఏం పెద్దయా బాగున్నా పెద్దయా?
బాగుండప్ప, బాగుంటారా?
బాగున్నా పెద్దయా. ఏం పెద్ద అరటి చెట్లన్నీ బాగున్నాయా?
ఎట్లా ఉండే ఏం మందులు ఇచ్చినా టైట్ కాలే, లెంతులు రాలే.
లెంత్ రాలేదా పెద్దయా?
లెంత్ రాలే, పొటాష్ ఇడుతున్నాము, ఎర్ర పొటాష్ ఇస్తున్నాము, వైట్ పొటాష్ ఇస్తున్నాము.
ఏం పొటాష్ వదులుతానా పెద్దయా? ఎర్ర పొటాష్ భూమిలోకి వేసినా పెద్దయా?
భూమి లేదండి వేసినాము. పది ఇరవై ఆరు ముప్పై నాలుగు ఇస్తున్నాం, యాభై రెండు ముప్పై నాలుగు పద్మూడు సున్నా నలభై ఐదు ఇస్తున్నాం.
యాభై రెండు పనులు వేసినా డ్రిప్ లేకి, అది కూడా డ్రిప్ లేకి వేస్తాను.
డ్రిప్ లేక ఇస్తున్నాం. లెంతులు రాలే, సైజు రాలే, లెంత్ రాలే, గోళాలు లెంత్ వీకలే.
కాయ సైజు లెంత్ రాలేదంటారు, లెంత్ వీలేదంటారు. సో ఏం లేదు పెద్ద, ఇప్పుడు మనము వైట్ పొటాష్ వేసినా, భూమిలో ఎర్ర పొటాష్ వేసినా, ఏం వేసినా కూడా పొటాష్ అనేది భారలోహం అనమాట. భారలోహం అంటే ఏంటంటే బరువు ఎక్కువ పొటాష్. మన భూమిలో వేస్తానే యాభై కేజీలు ప్యాకెట్ వేస్తే దాంట్లో పది పర్సెంట్ మాత్రమే పైన ఉంటుంది, చెట్టు తీసుకుంటుంది. మిగిలిన తొంభై పర్సెంట్ ఏమవుతుంది అంటే కిందికి వెళ్ళిపోతుంది. మన పంటల్లో ఎప్పుడన్నా కానీ ఈ మందులు తీసుకునే వేర్లు ఉంటే పైన పైనే ఉంటాయి. ఈ మనం విడసడం ద్వారా మందంతా కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి ఉపయోగం లేకుండా పోతుంది. సో అట్లా కింద ఉన్న పొటాష్ని చెట్టుకి అవైలబుల్ ఫామ్ అంటే తీసుకొచ్చేదానికి మన దగ్గర ఒక మందు ఉంది పెద్ద.
అదే పొటాసు ఇది ఎక్కువ భూమిలో తక్కువ ఉందని చెప్తా అంటే పొటాష్ ఎక్కువ ఇడిచినాము, పని చేయలే.
పొటాష్ మన భూమిలో తక్కువ ఉంది, పొటాష్ మన భూమిలో ఉంది, కాకపోతే ఎక్కడ ఉందంటే చెట్టు తీసుకునే దాంట్లో లేదు, అంత కిందికి వెళ్ళిపోయింది.
భూమిలో తక్కువ అంటే
సో కిందికి వెళ్ళిపోయి చెట్టు తీసుకోవాలంటే చెట్టుకు అందని రూపంలో ఉంది. సో మనం ఆ పొటాష్ ఏం చేయాలంటే ఇప్పుడు ఆల్రెడీ పొటాష్ వదులుతున్నాం కదా, ఇంకా అది స్టాప్ చేసి ఆ అందని పొటాష్ని చెట్టుకు అందే రూపంలో తీసుకురావాలి.
అదే అది ఎక్కడ దొరుకుతుంది?
సో అందే రూపంలో తీసుకొచ్చేకి కే పవర్ అని ఒకటి వస్తుంది.
అవును.
సో ఆ కే పవర్లో ఏముంటుంది అంటే పొటాష్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది అనమాట. అంటే చెట్టుకి అందని రూపంలో ఉన్న పొటాష్ని తీసుకొచ్చి చెట్టుకి అందే రూపంలో చేస్తారనమాట. అది కానీ మనం ఎకరాకు రెండు నుంచి మూడు లీటర్లు వదులుకుంటే మన ఈ పొటాష్ కానీ పదమూడు సన్నాలు కానీ కొంచెం తగ్గించుకోవచ్చు. సో మనకి రేటు కొంచెం తక్కువలో దొరుకుతుంది.
అవును.
కాకపోతే మనం ఆల్రెడీ భూమిలో ఎప్పటి నుంచి వేసిన పొటాష్ కూడా చెట్టు తీసుకొని కాయ లెంత్ కానీ కాయ సైజు కానీ బాగా వస్తుంది అనమాట. సో కాబట్టి నువ్వు వీలైన తొందరగా మన కే పవర్ అని తీసుకొచ్చి డ్రిప్లోకి వదులుకో పెద్ద.
సరే సరే, ఎక్కడ దొరుకుతుంది?
కే పవర్ అనేది మన పొడిమి చూసినాం కదా, మన పొడిమి అన్ని చోట్ల దొరుకుతుంది.
పొడి పొడి.
నువ్వు పొడిమి వాళ్ళని సంప్రదించి ఆ కే పవర్ అని తెచ్చుకొని డ్రిప్ వదులుకొని కాయ కానీ సైజు కానీ లెంత్ తెచ్చుకో బాగా.
సరే సరే, తెచ్చుకుంటాను.
ధన్యవాదాలు విద్య, వచ్చి తెచ్చుకో.
ధన్యవాదాలు.